హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మరి సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ప్రమోట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తల వివరంలోకి వెళ్దాం. ప్రకృతిని కాపాడుకుంటేనే మనుగడ, అదే మనలను కాపాడుతుంది. పర్యావరణ పరిరక్షణకు ప్రజలంతా ముందుకు రావాలి, సీఎం రేవంత్ రెడ్డి పిలుపు అన్నట్టు మనం చూసుకోవచ్చు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలందరం సహకరించాలి. ఈనాడు ప్రకృతిని మనం కాపాడుకుంటే అదే ప్రకృతి మనకు కాపాడుతుంది. ఈనాడు ఇష్టం వచ్చినట్టుగా చెట్లను కొట్టేయడంతోనే ఆక్సిజన్ కొరత ఏర్పడుతుంది. రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కొని ముక్కు పెట్టుకొని ఆక్సిజన్ కొనుక్కునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈనాడు ఉన్నప్పుడే మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి. కానీ ఇష్టానుసారంగా చెట్లను కొట్టడము, అడవులను నశింపజేయడం కానీ, అదేవిధంగా భూగర్భ జలాలు అడుగంటిపోవడం, అదేవిధంగా ఈనాడు భూగర్భ జలాలను కలుషితం చేయడం ఇండస్ట్రీస్ ద్వారా, ఈ విధంగా పర్యావరణాన్ని నాశనం చేస్తే అది మనకే హానికరంగా కలిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్కరూ ఇళ్లలో చెట్లు నాటాలి, ప్రతి ఇంట్లో 3-4 చెట్లు నాటాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ఆక్సిజన్ కెపాసిటీని మనం పెంచుకోవాలి. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి మనం సిటీ ఏరియాస్లలో చూడొచ్చు. సో పొగ కాలుష్యంతో నిండిపోయి ఊపిరితిత్తుల వ్యాధులు ఏర్పడుతున్నాయి. సో ఢిల్లీలో పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుంది. సో అదే విధంగా కాకుండా మన రాష్ట్రాలని, మన గ్రామాలని, మన సిటీస్లని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు సన్నద్ధం కావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన సీఎం కార్యాలయం తరఫున ఒక ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు. ప్రకృతిని మనం కాపాడితే అదే మనల్ని కాపాడుతుందని సీఎం స్పష్టం చేశారు. ఈ ఏడాది ప్రపంచ పర్యావరణ దినోత్సవం థీమ్ ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించే దిశగా కృషి చేయాలని. సో ఖచ్చితంగా ప్లాస్టిక్ వినియోగం కూడా ప్రజలారా మనం తగ్గించుకోవాలి. ఈనాడు మనం ఏ షాప్లకు పోయినా కానీ, ఏ షాపింగ్ మాల్లోకి పోయినా కానీ, ఏ కూరగాయలు తెచ్చుకున్నా కానీ ప్లాస్టిక్ వాడకం పెరిగిపోతా ఉంది. రోడ్ల మీద చెత్త చెదారం ప్లాస్టిక్ తోని ఈనాడు పర్యావరణానికి పాడు చేసే విధంగా, పర్యావరణానికి హాని చేసే విధంగా మనమే దానికి శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ ప్లాస్టిక్ వాడకాన్ని బంద్ చేసేయాలి. ఈనాడు ప్లాస్టిక్ చాలా హానికరం, అది భూమిలో అసలు మెల్ట్ కాదు. సో అందరు జూట్ బ్యాగ్స్ కానీ సంచి బ్యాగులు కానీ ఏర్పాటు చేసుకోవాలి. ప్లాస్టిక్ కంపెనీస్ తయారు చేసేటటువంటి కంపెనీలని ఫస్ట్ సీజ్ చేయాలి ముఖ్యమంత్రి గారు. సో ఆ విధంగా ప్లాస్టిక్ ని మనం కంట్రోల్ చేసే దిశగా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తాను. అధికారులు కూడా ఫోకస్ పెట్టాలి ప్లాస్టిక్ వాడకాన్ని అందరు తగ్గించే విధంగా. వచ్చే 4 ఏళ్లలో 5 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యం. పర్యావరణ పరిరక్షణలో ఏపీని అగ్రగామిగా నిలబెడతాం. ఆ వచ్చే ఏడాది కల్లా ప్లాస్టిక్ వినియోగం లేకుండా చేస్తాం. ఆ వ్యర్థాలతో విద్యుత్ ఉత్పత్తికి ప్రాధాన్యం ఇస్తాం. రాఖీ రోజున అన్నల నక్షత్రానికి అనుగుణంగా విత్తనాల పంపిణీ, వనజీవి రామయ్య స్ఫూర్తిని మరవలేము. పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో చంద్రబాబు గారు కూడా ఈనాడు మనం చూస్తూ జన్మభూమి కార్యక్రమాన్ని నిర్వహించినారు. అది అసలు మర్చిపోలేనటువంటి సందర్భం. ఎందుకంటే అప్పట్లోనే లక్షల మొక్కలు నాటించినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రెండు ఏదైతే అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉండే తెలంగాణ, ఆంధ్ర కంబైన్ గా ఉండేవారు, కొన్ని కోట్ల మొక్కలు నాటించడం జరిగింది ఈ జన్మభూమి కార్యక్రమంలో. సో ఈనాడు తను అదే విధంగా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అదే మనం చూసుకో, 5 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకోవడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరు మనం సపోర్ట్ చేయాలి. వాళ్ళు చేస్తున్నారు కదా మనకేంది అనుకోవడం కాదు, మన వంతు బాధ్యతగా కూడా మనము ఆ బాధ్యత తీసుకోవాలి. భారీగా చేతివాటం చూపిస్తున్న ఆ చెక్ పోస్ట్ సిబ్బంది, ఆ కాసుల కోసమే రాబందులా ఎదురు చూస్తున్న సిబ్బంది. చెక్ పోస్ట్ రూల్స్ అంతా డిఫరెంట్, అధికారుల పర్యవేక్షణ కరువు, తూతు మంత్రంగా తనిఖీలు, ఇంత అవినీతిలో అధికారుల వాటాలు, నాయకులకు ముడుపులు, అంత కాసుల వచ్చిన తిప్పలు, వాహనదారులకి ఆ బెంబేలులు అన్నట్టు పైసా వసూలు చూసుకోరు. అలంపూర్ చెక్ పోస్ట్ వసూళ్లకు అడ్డాగా అలంపూర్ చెక్ పోస్ట్ అన్నట్టు. ఈయన భర్తం పట్టాల వీళ్ళది, వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలంటే <clears throat> ఈనాడు సపరేట్ ఒక కెమెరా పెట్టాలి. కెమెరా పెట్టి వీళ్ళు చేసే తతంగం అంతా ఇంత ఉండదు. వాస్తవానికి ఈనాడు లారీ డ్రైవర్లు కానీ, క్యాబులు నడిపించుకునేటోళ్ళు వాళ్ళు, ట్యాక్సీ పెట్టేవాళ్ళని అయితే మొత్తం పైసలు ఇచ్చేదాకా వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి ఉండదు అసలు. సో ఖచ్చితంగా వీళ్ళ మీద ఫోకస్ పెట్టాలి, అధికారులు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చెక్ పోస్ట్ల కాడ వీళ్ళ దందేందో మేము తీసి పెడతాము, మీ కథ ఏందో, మీ ఉద్యోగాలు, మీ డ్యూటీలు ఎట్లా చేస్తారో మేము కూడా తెలుస్తాం. ఇక చెక్ పోస్ట్ల కాడ మీ దందేం నడుస్తుందో, మీ కార్యక్రమాలు. ప్రైవేట్ వాళ్ళని పెడతారు, మీరు తెలియకుండా ప్రైవేట్ వాళ్ళని పెడితే ఏమైనా అయితే కూడా వాళ్ళ మీద వేసేటట్టుగా మీ కథ ఏందో మేము మీ డ్రామాలు చెప్తాం. కానీ ఇది రాగూరు. ఆ మొక్కలు నాటకపోతే భవిష్యత్తులో ఆక్సిజన్ మాస్కులు పెట్టుకునే పరిస్థితి. నేను గదే చెప్పినాను పొన్నం ప్రభాకర్ గారు, ఈ ఆక్సిజన్ కొనుక్కొని సిలిండర్లు వెంబడి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. మొక్కలను నాటడంలో నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్ తరాలు ఆక్సిజన్ మాస్కులు పెట్టుకునే పరిస్థితి వస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా హైదరాబాద్లోని గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో ఆ మంత్రి మొక్కలు నాటారు. సో ఖచ్చితంగా అందరూ మొక్కలు నాటాల్సిందిగా కోరుతాం. ఆ విశాఖలో 14 ఏళ్ల బాలికకు కరోనా, కొత్త వైరస్ ఒమిక్రాన్ అటాక్ అయ్యింది. కరోనా కరోనా చాలా మంది లైట్ తీసుకుంటున్నారు. కరోనా వస్తే ఏమవుతుందిలే, ఇప్పటికే 2 సార్లు చూసామంటున్నారు. సో ప్రజలారా, ఈనాడు కరోనా మరలా వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వస్తే ఏమవుతుంది అనుకుంటే మీ ఇష్టమే ఇక, మరి ప్రాణాల మీద తెచ్చుకుంటే అదేం చేయలేము. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు, సంచలన వార్తా పత్రికలోని. మరి ఈ విధంగా మనము వార్తా విశేషాలను మెయిన్ పేజ్ లో చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరూ ఆ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.